హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఈ వ్లాగ్ అయితే కనుక సండే నిన్న కదండి, నిన్న సాయంత్రం నుంచి నా Eveing రొటీన్ ఎలా ఉంటుందో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంకా నిన్న Eveing ఫోర్ థర్టీకి పనులన్నీ మొదలు పెట్టేశానండి. ఎందుకంటే క్లైమేట్ బాగా మారిపోయిందనమాట. ఒక ఫోర్ డేస్ నుంచి ఇలానే ఉంటుంది. Eveing టైంలో అయితే బాగా వర్షం పడిపోతుందండి. ఎందుకంటే అక్కడ పొయ్యి ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి తొందరగా వంట మొదలు పెట్టేశాను అనుకోండి, ఇంకొంచెం పని తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఫోర్ థర్టీకే వంట అయితే మొదలు పెట్టేశాను అనమాట. నిన్న మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదు, మధ్యాహ్నం చికెన్ తీసుకొచ్చారు. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఏం వండుతానులే అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే అదే చేద్దామని అయితే ఇంకా సిద్ధం చేసుకోవడానికి అయితే అన్నీ కట్ చేయడానికి ఇంకా కిందకైతే వచ్చానమాట. ఫస్ట్ పైన ఉన్న రూమ్ అంతా శుభ్రంగా మేము ఉండే రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా బాబుని కిందకి తీసుకొచ్చి మామిడికాయ ముక్కలు ఎండలో వేశాను కదా, అక్కడైతే ఆడుతున్నాడు అనమాట. నేను ఇంకా ప్లేట్ కడుక్కొని మధ్యాహ్నం అన్నం తినలేదు, మార్నింగ్ తిన్నదే నాకు ఒకలా అనిపించి తినలేదనమాట. ఇంక కొంచెం అన్నం తిందామని ప్లేట్ అయితే కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాను. మా చిన్న అక్కడ కూర్చుని పాట పాడుతున్నాడు. నేనైతే అన్నం పెట్టుకుని తెచ్చుకొని బయట చల్లగా ఉంది కదా అని కూర్చుని తింటున్నాను అనమాట. ఇంకా చికెన్ అయితే ఫ్రిడ్జ్లో నేను అన్నం తినే ముందే తీసి పెట్టేశానండి బయట, కొంచెం కూలింగ్ పోతుంది కదా అని చెప్పి పెట్టిన తర్వాత దాన్ని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. లాస్ట్లో ఉప్పు కూడా వేసి ఫైనల్గా ఇంకొకసారి అయితే కడిగేసాను అనమాట. ఇంకా నైటే బాగా చీకటి అయిపోయిన తర్వాత వండాను అనుకోండి, ఈ లోపు చిన్నుకు నిద్ర టైము, వాడికి తినిపించడానికి టైము, ఇవన్నీ కంగారుగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా కూరకు కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం కూడా తీసుకుని బయట అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా కూరగాయలు కట్ చేస్తుంటే వీడియో తీయడానికి స్టాండ్ చెప్పాను కదండి, స్టాండ్ నేను కిందకి తీసుకురాను అని చెప్పి ఎదురుగుండా బాబు అయితే వీడియో తీస్తున్నాడు. వాడి చెయ్యి అయితే పడిపోయింది కొంచెం. ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే వాళ్ళ చెల్లి కూడా దగ్గర కూర్చుందనమాట. కొంచెం కబుర్లు చెప్పుకుంటూ ఆడు కూడా వీడియో తీశాడు. అది నేను తీస్తాను నేను తీస్తాను అని చెప్పి అది పైకి లేస్తూ వాడిని లాగుతుంది. ఇంక ఇలా కూరగాయలకు వస్తూ ఉంటే ఎదురింటి ఒక ముసలావిడ వాటర్ ముంచుకోవడం కోసం బకెట్లతో వచ్చిందనమాట. గడ ఏదో అడుగుతుందనమాట, నన్ను లేదు అని చెప్పి సమాధానం చెప్తున్నాను. ఇంకా వాతావరణం బాగా గాలి ఎక్కువైపోయిందనమాట. ఈ లోపు మా హస్బెండ్ వచ్చారు. కరెక్ట్గా పొయ్యి అటుపక్క పొయ్యి వెలిగించి కూర అంతా ఆవిరి చేసుకున్నాను. తర్వాత ఇటువైపు ఇటువైపు కూడా కొంచెం పుల్లలు ఇటువైపుకి జరిపి ఇటువైపు ఎసరు పెట్టేసి ఇంక ఎసరు అయితే మరిగిపోతుంది, బియ్యం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కూర బాగా మగ్గిపోయిందండి. ఇంకా ఉప్పు కారం ఏమీ వేయలేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మాత్రమే మగ్గించాను. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా వాతావరణం చూసారా ఎంత బాగుందో. ఇంకా ఈ గ్యాప్లో అంతా మా చిన్ను ఎక్కడ కనిపించట్లేదు అనుకోవచ్చేమో మీరు. మా బాబునైతే మా ఆయన కూడా పంపించేశానండి. ఒక అదే ఆయన రాకముందు పని జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్ళారనమాట. ఆయన తనని కూడా తీసుకెళ్ళిపోయాడు, బాబుని కూడా తీసుకెళ్ళిపోయారు మా ఆయన. అందువల్ల ఏంటంటే నాకు కొంచెం పని అవుతుందని చెప్పి, లేదంటే వాడు రోడ్డు ఉంది కదా అక్కడ రోడ్డు దాటేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. రోడ్డు మీదకి వెళ్ళిపోయి నుంచుని అందరినీ పిలుస్తున్నాడు. అందువల్ల ఇంకా వీడు వీడు ఇక్కడ ఉంటే నాకు వంట పని అయితే అవ్వదు అని చెప్పి ఇంకా మా ఆయన అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా వాతావరణం చూడండి, గాలి ఇంకా కాసేపు ఆగితే మనం కూడా ఎగిరిపోతామేమో, అంత పెద్ద గాలి అనమాట. గాలి, ఎండ, వర్షం, వాతావరణం మాత్రం చాలా బాగుందండి నిజంగా.
ம்.
మా బాబు అయితే ఇంకా వచ్చేసాడు కదా, ఆ ఫ్రంట్ వరకు తీసుకెళ్ళమంటున్నాడు అనమాట.
ம்.
మా ఆయన పాలు తీయడం కోసం వెళ్దాం అనుకున్నారు, ఈ లోపే మా మావయ్య గారు వచ్చేసారనమాట. అక్కడ రెయిన్బో వచ్చిందండి, అటు సైడ్ రెయిన్బో కనిపిస్తుంది చూడండి, చాలా బాగుందనమాట.
குடுப்பா.
ఎంత పీస్ఫుల్గా ఉందంటే, నేను పొయ్యి మీద కూర వేసేసి అన్నం ఇంకా ఉడుకుతుంది కదా అని చెప్పి వచ్చి అలా పది నిమిషాల నుంచుని లోపల ఆవుల వరకు వెళ్ళి, ఇంకొన్ని రెయిన్బో చూసారా, అక్కడ రెయిన్బో వీడియో తీద్దాం కదా అని చెప్పి ఆ లోపల వరకు వెళ్ళాను అనమాట.
பா பால் கறக்குறியா?
ఆవులు ఆవులు షెడ్ ఉంటుంది అనమాట మాది, అక్కడ వరకు వెళ్ళి వీడియో అయితే తీసుకొని వచ్చాను. చాలా బాగుంది. నేను చూసి ఇంకా మా పక్కన వాళ్ళని కూడా తీసుకెళ్ళి చూపించాను. చిన్నపిల్లలు కదా సరదా పడతారు కదా అని చెప్పి మా బాబు కూడా పైకి చూస్తున్నాడు, వాడికి ఏదో అర్థమవుతున్నట్టు. ఇంకా ఇలా అయితే ఉందండి. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది అనుకోండి, వార్చేసిన తర్వాత చిన్నుకి వేడి నీళ్ళు, అలానే మా అత్తయ్య కూడా వస్తారు. మా అత్తయ్యకి వేడి నీళ్ళు, రెండు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి ఎలానో పక్క పక్కన వేడి నీళ్ళు అయితే పెడదామని చెప్పి కాసేపు ఇక్కడే కూర్చొని అప్పుడైతే ఇంటికి వెళ్ళారనమాట. ఇంకా సూర్యుడు చూడండి ఎంత అందంగా బెల్లం ఉంది కదా.
பாய்.
ఇంకా బాబుకి తినిపించే టైం అయింది కదా అని చెప్పి ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా క్లైమేట్ చాలా చీకటిగా అయితే ఉందన్నమాట, మబ్బు కూడా ఎక్కువైపోయింది. ఇంకా ఇక్కడ చూసారా మేఘాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది, పప్పు అయితే నానబెట్టాను. ఇంకా కడిగేసి శుభ్రంగా గ్రైండర్లో అయితే వేస్తాను. ఇంకా ఇంకా చిన్ను అయితే బొజ్జున్నాడండి. మార్నింగ్ నుంచి ఇంకా వ్లాగ్ ఏమీ చేయలేదు, షార్ట్స్లో ఆల్రెడీ పెట్టాను, చూసేయండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక. ఇంక ఇక్కడ బుక్స్ ఏంటో చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో, ఇంక ఇక్కడంతా తమిళ మీడియమే కాబట్టి మరి చిన్ను ఎదిగి వాడు స్కూల్కి వెళ్ళే టైంకి మరి నేను చెప్పగలిగే స్టేజ్లో ఉండాలి కదా. ఎందుకంటే ఇప్పుడు నేను యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాను, వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం అది చాలా కష్టమండి. అందరూ అనుకోవచ్చు వీడియో వీడియోస్ తీసి పెట్టడమే కదా అని, కానీ అది చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. మీరు ఇచ్చే సపోర్ట్తో నేనైతే ఇంతవరకు రాగలిగాను. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే ఆశిస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.